Bible Literature Ministry. Anudina Dhyanamulu. జనవరి 11. అంశము: దేవుణ్ణి వెదకండి. వాక్యము యెషయా గ్రంథము 55వ అధ్యాయం 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనిషి ఎలా ఉండాలని ఆశించి మనిషిని తన కోసం తన పోలిక చొప్పున చేసుకున్నాడో అందుకు పూర్తి విరుద్ధంగా మనిషి జీవించాడు. దేవుడు ఈ భూమి మీద మనుష్యులను చేసినందుకు పశ్చాత్తాపపడి బాధపడేలా మనుష్యులు దేవునికి వ్యతిరేకంగా జీవించారు. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయియుండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని యుండిరి. ఆదికాండము 6:12. బిడ్డలు చెడిపోయి తమ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తుంటే వారిని ప్రేమించే తల్లిదండ్రులకు ఎలా ఉంటుంది? బిడ్డలను చూచినప్పుడల్లా ఒక నరకంలా ఉంటుంది. తన స్వహస్తాలతో తన కోసం సృజించుకున్న మనుష్యులు ఈ భూమి మీద చెడిపోయి తమ మార్గము చెరిపివేసుకుని తమ ఇష్టానుసారంగా జీవిస్తుంటే దేవుడు కూడా చాలా బాధపడ్డాడు. అందుకే భూమి మీద మనుష్యులను చేసినందుకు దేవుడు తన హృదయములో నొచ్చుకొని వారిని అంతము చేయాలనుకున్నాడు. అప్పుడు నోవహు ఒక్కడే నీతిమంతుడుగా కనిపించాడు. ఎందుకంటే నోవహు దేవుణ్ణి వెతుకుతూ ఆయన మార్గములో ఉన్నాడు. ఈ భూమి మీద నోవహు తప్ప దేవుణ్ణి వెదికేవారు ఒక్కరూ కనిపించలేదు. ఈ లోకంలో అనేకమంది దేవునికి దూరమై నానా బాధలతో దిక్కు తెలియని స్థితిలో ఉన్నారు. చాలామంది ధనవంతులు కూడా వారి ధనము వలన సంతృప్తి చెందని స్థితిలో ఉన్నారు. వారికి అన్నీ ఉంటాయి, కానీ ఏదో వెలితి కనిపిస్తుంది. దేవుడు లేని జీవితాలు ఎప్పటికీ వెలితిగానే ఉంటాయి. చాలామందికి దేవుడున్నాడా అన్న అనుమానం వస్తుంటుంది. కొంతమంది దేవుడెవరు అని ఆలోచిస్తుంటారు. వారిలో ఇంకొంతమంది దేవుడిని వెదకటం ప్రారంభిస్తారు. ఎవరైతే హృదయపూర్వకంగా దేవుడిని వెదుకుతారో నేనే దేవుడను అని దేవుడు తన్ను తాను వారికి ప్రత్యక్షపరచుకుంటాడు. అనేకమంది దేవుని బిడ్డలని చెప్పుకునేవారు కూడా ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దేవునికి దూరంగానే ఉంటారు. వారే తప్పిపోయిన కుమారుని పోలినవారు. అతను తనకు కష్టం వచ్చినప్పుడు తన తండ్రిని వెతుకుతూ ఎలా వచ్చాడో అలానే ప్రతి ఒక్కరూ దేవుణ్ణి వెదకాలి. కుమారుని కోసం ఆ తండ్రి ఎలా ఎదురుచూశాడో దేవుడు కూడా ప్రతి ఒక్కరి కోసం నిరంతరం ఎదురుచూస్తూ మనం ఆయన దగ్గరకు రావాలని నిరీక్షిస్తూ ఉంటాడు.
తమ ఆలోచనలననుసరించి చెడుమార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను అని యెషయా 65:2లో వ్రాయబడిన ప్రకారము దేవుడు మన వైపే చూస్తూ మనకోసం నిరీక్షిస్తున్నా కూడా ఆయన నిరీక్షణకు అందనంత దూరం మనం వెళ్తే భ్రష్టమనస్సుకు అప్పజెప్పబడతాము. అప్పుడు దేవుడు ఇంకా మనకు దొరకడు. అందుకే ఆయన సమీపంగా ఉండగానే ఆయన దగ్గరకు వచ్చి మన జీవితాలను బాగుచేయమని వేడుకోవాలి. మరి నీవు ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ దేవునికి ఎంత దూరంలో ఉన్నావో బేరీజు వేసుకొని నీ జీవితాన్ని మార్చుకోవడానికి నీకోసం చేతులు చాచి నిరీక్షిస్తున్న దేవుని దగ్గరకు రావడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ నీకు దూరమై యున్నాము తండ్రి. నీవు మాకు దొరకు కాలములోనే నిన్ను వెదికే కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.